సైదాపూర్ మండలం గుజ్జులపల్లి గ్రామంలో ఉన్న శ్రీ రాజరాజేశ్వర ఆలయంలో శివరాత్రి వైభవంగా జరుగుతుంది. ఈ శివరాత్రి మహోత్సవం అసలు ఈ గుడికి ఉన్న ప్రాశస్త్యం గురించి చెప్పాలంటే ఎంత చెప్పినా తక్కువే. ఈ శివాలయం పురాతనమైనది. కాకతీయుల కాలం నాటి రేచర్ల రుద్రుడు కట్టించిన ఈ శివాలయంలో నందిని చూసి తరించాల్సిందే. ఇంత అద్భుతమైన ఆలయంలో ఈరోజు మహాశివరాత్రి వేడుకలు అత్యద్భుతంగా జరుగుతున్నాయి. జనం తండోపతండాలుగా విచ్చేసి స్వామి దర్శనానికై వేచి ఉన్నారు. చూడండి, ఈ చలువ పందిళ్ళ కింద ఆ ఆలయాన్ని చూస్తే ఆధ్యాత్మిక భావన ఎంత నిండిపోతుందో చూడండి. వీళ్ళందరూ కూడా మహాశివరాత్రి రోజు ఆ శివయ్య ఆశీస్సులకై వేచి ఉన్నారు. ఆ సందడి, ఆ వాతావరణం, ఆ ఘంటనాదాలు అవన్నీ కూడా చూస్తుంటే ప్రతి హృదయం కూడా ఆ శివనామ స్మరణతో నిండిపోతుంది. ఈ పురాతన ఆలయాన్ని అందరూ దర్శించాల్సిందే. ఈ దేవాలయం సందర్శించిన ప్రతి ఒక్కరికి సంతోషము నిండి మంచి భావనతో వెనుదిరిగి వస్తారు. ఈ దేవాలయానికి సంబంధించిన పూర్తి వీడియోను నేను ఈ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, తప్పక చూడండి, లైక్ చేయండి.